సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ అమావాస్య గురువారం జనవరి పదకొండవ తారీఖు పూర్వాషాఢ నక్షత్రం. యథావిధిగా మూడు గంటల నుంచి సుప్రభాతం, మూడు నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, జాతవరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను, ఆండాళ్ సన్నిధిలోను, లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను చుట్టూ మంగళాశాస్త్రం, చుట్టు మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత వైలారింపు, వైలారింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో సేవాకాలం, విశేషారాధన, సేవాకాలం, శాతవరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం. ఆ రాజభోగ నివేదనానికి ముందు అమావాస్య ప్రయుక్తమైనటువంటి ఆ దర్శహోమం జరుగుతుంది. దానికి హవిస్సారగింపు, దర్శహోమం, హోమం అయిన తర్వాత గ్రామ బలిహరణం జరుగుతుంది. గ్రామ బలిహరణం అయ్యి వచ్చిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం పూర్తి చేసుకుని మంగళ నీరాజనం అయిన తర్వాత అమ్మవారు ఈనాటి నుంచి ధారోత్సవానికి బయలుదేరుతారు. నీరాట ఉత్సవం అంటాం దీన్ని. ఈనాటి నుంచి అంటే పదకొండవ తారీఖు నుంచి సుమారుగా పదిహేడవ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి ధారోత్సవాల సందర్భంగా. అందుచేత ఆండాళమ్మవారు బేడా ప్రదక్షిణ పూర్వకంగా బయటకి వచ్చి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా గంగధారకు పెడతారు. అమ్మవారు బయటకు వచ్చిన తర్వాత సుమారుగా ఆరున్నర గంటల ప్రాంతం నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. గంగధార దగ్గర దీన్ని నీరాటోత్సవం అని, ధారోత్సవం అని ఈ వ్యవహారం ఉంది దీనికి. ఆ గోదాదేవి చేసినటువంటి వ్రతంలో చివరి ఐదు రోజులు నీరోట నీరాట ఉత్సవాలు జరిపించడం ఇక్కడ అనుచారమైన సంప్రదాయం. కొన్ని కొన్ని క్షేత్రాల్లో ఏడు రోజులు, కొన్ని క్షేత్రంలో ఎనిమిది రోజులు ధారోత్సవాలు జరిపించడం అనేటువంటిది ఒక సంప్రదాయం ఉంది. ఐదు రోజులు ఈ నీరాట ఉత్సవాలు జరుగుతాయి. అంటే స్వామికి అక్కడ ఉండేటువంటి అమ్మవారిని వేంచేపు చేసుకుని విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, పంచకలశ ఆవాహనం, పంచకలశ స్థపన, తిరుమంజనం, పంచామృతాభిషేకం, ఈ అభిషేకం జరుగుతుంది గంగాధార దగ్గర. అదైన తర్వాత అమ్మవారికి అలంకారం జరిపించుకొని విశేషమైన ఆరాధన, నివేదనం, సేవాకాలం, పాసుర విన్నపం అయిన తర్వాత అమ్మవారు సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో ధార నుంచి ఆలయంలోకి వేంచేస్తారు. వేంచేసిన తర్వాత ఆస్థాన మండపంలో కుంభహారతి, శ్రీ సదా సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు. వేయించేసిన తర్వాత నివేదన ఉంటుంది. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు సుమారుగా ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు నిలుపుదల చేయడం జరుగుతుంది. నివేదనం అయిపోయి మంగళ నీరాజనం అయిన తర్వాత యథావిధిగా సర్వదర్శనం కొనసాగుతుంది. ఆరున్నర గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. రాత్రి ఏడు గంటలకు ఆ దర్శనము నిలుపుదల చేసి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. ఈనాటి నుంచి పదిహేడవ తారీఖు వరకు రాత్రి ఏడు గంటల తర్వాత భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. దర్శనం లభించవు. ఏడు నుంచి రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధన పూర్తయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.